నగరంలో హైడ్రా కూల్చివేతలపై మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ మరోసారి ఆగ్రహం వ్యక్తం చేశారు. జవహర్ నగర్లో పర్యటించిన సందర్భంగా ఈటల మాట్లాడుతూ పేదల ఇళ్ల జోలికి వస్తే ఊరుకునేదే లేదని హెచ్చరించారు. బంజారాహిల్స్లో కోట్ల రూపాయల విలువ చేసే భూములు కాంగ్రెస్ నేతలు కబ్జా చేసి ఆక్రమించారని, వాటి కోసమే జీవో నెంబర్ యాభై ఎనిమిది యాభై తొమ్మిది తీసుకొచ్చారని ఆరోపించారు. పేదోళ్ల బతుకుల్లో మట్టి కొడితే ఏమొస్తుందని ప్రశ్నించిన ఈటల రేవంత్ ప్రభుత్వం పేదల జీవితాలతో చెలగాటం ఆడుతోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. లంచాలు ఇవ్వని ఇళ్లను మాత్రమే అధికారులు కూల్చివేస్తున్నారంటూ మండిపడ్డారు. ఇకనైనా నిరుపేదల విషయంలో సర్కార్ పక్షపాతంగా వ్యవహరించడం మానుకోవాలన్నారు. లేదంటే భారీ ఉద్యమం తప్పదని ఎంపీ ఈటెల రాజేందర్ హెచ్చరించారు.
హైదరాబాద్ నగరంలో హైడ్రా దుర్మార్గాలు, రెవెన్యూ అధికారుల ఆగడాలు పేద ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేయడమే కాకుండా పేదల ఇళ్లను కూల్చివేసి పేదల గూడును చెదరగొట్టి పేదల బతుకుల్లో మట్టి కొడుతున్నటువంటి ప్రభుత్వాన్ని చూస్తా ఉన్నాం. వీళ్ళు కొత్తగా ఆక్రమించుకున్న భూములు కాదు, కొత్తగా కడుతున్నటువంటి కాలనీలు కాదు, ఇవన్నీ కూడా పాత కాలనీలలో ముప్పై ఏళ్ల క్రితం కట్టుకున్న చిన్న చిన్న ఇల్లు తప్ప ఇంకోటి కాదు. కాబట్టి ఇలా దీనికి వ్యతిరేకంగా మేము ఇలా ధర్నా కార్యక్రమాన్ని చేపట్టినాం. నేను ఒకటే ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా, పేదల జీవితాలతో చెలగాటమాడే దుర్మార్గ ప్రభుత్వం ఇవాళ వాళ్ళ ఉసురు తగిలి పోక తప్పదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.